ఒకరోజు ఇదే ప్లేస్ లో నేను కూర్చున్నా.
సార్, సార్, ఒక్క నిమిషం.
ఈ ప్లేస్ లో నేను కూర్చున్నా, నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నా. మీరు కూడా ఈ ప్లేస్ కు రావాలని కోరుకుంటున్నారా? కోరుకుంటున్నారా? ఎందుకు ఎనర్జీ లేదు మరి? డిఈ గారు మాట్లాడారు, యూనిఫామ్ లో మన ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, మహేందర్ రెడ్డి సార్ గన్ తో ఉన్నారు. ఎట్లున్నారు? సినిమాల్లో పోలీసులు చూసిందా సార్? అట్లున్నారా లేదా? మరి మాట్లాడేటప్పుడు క్లాప్స్ కొడతలేరు, ఎనర్జీ లేదు. మీరు ఎవరు సైలెంట్ గా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. మీకోసమా ప్రోగ్రామ్, మా కోసమా? మీకోసమే కదా. ఈ ప్రోగ్రామ్ లోపల ఏ ఒక్కటి మీకు ఉపయోగపడ్డా, ఏ ఒక్క మాట మీకు ఉపయోగపడ్డా, ఏ ఒక్కరిని చూసినప్పుడు మీకు ఇలా కావాలని మీకు అనిపించినా కూడా మీ లైఫ్ సక్సెస్ అయినట్టే. మీరు ఆనందంగా ఉండడానికే కదా ఇదంతా. సో మీరు మీరు మాట్లాడుకుంటూ మీరు కనుక ఏకాగ్రత లేకపోతే, ఈ కార్యక్రమంలో ఏకాగ్రత ఎక్కడ ఉండాలా? మీకు ఎటువైపు ఉండాలి? ఎవరైతే మాట్లాడుతున్నారో లేదా డయాస్ మీద ఏ ప్రోగ్రామ్ అవుతుందో వాటి మీద ఉండాలి, రైట్? సో కాన్సన్ట్రేషన్, మంచి ప్రోగ్రామ్ మీ అందరి కోసం మీ హెడ్ మాస్టర్ గారు కానీ, తర్వాత వాసుదేవ్ సార్, డిఈఓ గారు, ఎంఈఓ గారు, సైన్స్ ఆఫీసర్, వీళ్ళంతా రెగ్యులర్ గా పెట్టమని గవర్నమెంట్ ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలే కదా. మీ కొరకు వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని చేయడం జరిగింది. మీరు ఏకాగ్రత పెడితే మీకు ఉపయోగపడుతుంది, రైట్? కొద్దిసేపు మాట్లాడుకుందాం మరి ఒక 2-3 నిమిషాలు, లేకపోతే బుక్స్ ఇచ్చేసి వెళ్ళిపోనా? Right, very good. Mahender Reddy sir ఎంతమందికి తెలుసు? మహేందర్ రెడ్డి సార్ ఎంతమంది తెలుసు?
Thank you sir. Thank you sir. Varun.
సార్ని నేను టౌన్ ఇన్స్పెక్టర్ గా కోరేది ఏంటంటే, ఈ రాత్రి సమయాల్లో రీసెంట్ గా ఇక్కడ ఈ రోజు కూడా రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. వాటిని కొంచెం కాపాడడానికి మీ తరఫున మాకు సహకారాలు అందిస్తారని మరొకసారి కోరుతున్నాను సార్. నేను Okay sir.
పాయింట్ పెట్టించండి.
Okay sir, thank you.
మన బీసీ కార్యక్రమం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ next time.
Thank you. Bye.
Total department వల్లనే
Of the school. Next Apparao గారు, డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్, వెంకటేశ్వరరావు గారు ఎంఈఓ, దక్షిణమూర్తి గారు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, మహేందర్ రెడ్డి గారు టౌన్ ఇన్స్పెక్టర్, నెక్స్ట్ పుట్టా శంకరయ్య గారు ఆర్చరీ సంబంధించిన ద్రోణాచార్యులు. ద్రోణాచార్యులు తర్వాత ఎన్ని పేర్లు ఉంటే అన్ని పేర్లు పెట్టొచ్చు. ఆల్ ఇండియా లెవెల్లో ఆర్చరీ డెవలప్మెంట్ కమిటీలో ఒక మెంబర్ గా మన దక్షిణ భారతదేశం నుంచి కొన్ని వేల మంది క్రీడాకారులను తయారు చేసిన పుట్ట శంకరయ్య గారు. Next Varun Prakash, Assistant Director Civil Aviation, అంటే విమానయాన శాఖ. తర్వాత teachers, the most important pillars of Preparation, architects of future society, you are most important. మేము ఎప్పుడో ఒకసారి మాకు తోచిన చిన్న సహాయం కావచ్చు చేస్తుంటే, బట్ మీకు ఎంత పర్సర్వెన్స్ కావాలి, ఎంత పేషెన్స్, వాళ్ళకు చదువులతో పాటు క్యారెక్టర్, డిసిప్లిన్ ఇవన్నీ ఈ రోజుల లోపల నేర్పడం ఎంత కష్టమో. మా అప్పుడు డిసిప్లిన్ అంటే ఆటోమేటిక్ వచ్చేది. సమ్మయ్య సార్ గేట్ దగ్గర నిలబడేటోడు, ఫిజికల్ పీఈటీ ఒక్క నిమిషం లేట్ అయినా కూడా చెయ్యిట్ల బట్టి నిలబడాలి, మేము కొట్టాలి, మేము లోపలికి వెళ్ళాలి, అప్పుడు డిసిప్లిన్. ఇప్పుడు కొట్టడం కాదు కదా, గట్టిగా చెప్పే పరిస్థితిలో నేను ఈ టైం లోపల డిసిప్లిన్ అనేది ఎంత టఫ్ అనేది I can understand. తర్వాత మీ తపన కూడా నేను అర్థం చేసుకోగలుగుతాను. టీచర్స్ అండ్ పేరెంట్స్ పిల్లలందరి భవిష్యత్తు గురించి ఎన్నో ఆశలు, తర్వాత ఎన్నో కలలతో ఉంటారు పేరెంట్స్ అందరికి కూడా నమస్కారం. తర్వాత పర్టికులర్ గా టీచర్స్, స్టూడెంట్స్, మీరు లేకుండా ఈ ప్రోగ్రామ్ లేదు, మీరు లేకుండా స్కూల్ లేదు, మీకోసమే ఈ స్కూల్. మీ అందరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు, శుభాశీస్సులు. ఒక పోలీస్ అధికారిగా లేకపోతే వేరే హోదాతో రాలేదు, ఒక విద్యార్థిగా, అంటే ఒకప్పుడు నేను చదువుకున్న స్కూల్ 6th నుంచి 10th వరకు ఇదే హై స్కూల్, కాకపోతే బిల్డింగ్స్ అన్ని మారినాయి. అప్పటికి ఇప్పటికీ ఉన్నాయి రెండే రెండు ఉన్నాయి. మేము చదువుకున్న 1982 నా ఎస్ఎస్సి, అప్పటికి మీ టీచర్లలో కూడా కొంతమంది పుట్టుండకపోవచ్చు. 82లో ఎస్ఎస్సి అయిపోయింది. తర్వాత ఇంటర్మీడియట్ ఇక్కడ ఉన్న పక్కన ఉన్న జూనియర్ కాలేజ్ లోనే intermediate first year, second year. ఆ తర్వాత డిగ్రీ మాత్రం వరంగల్ CKM college, next law తర్వాత మొదలు బ్యాంక్ ఉద్యోగం వచ్చింది, బ్యాంక్ జాబ్ తర్వాత పోలీస్ ఆఫీసర్ జాబ్ వచ్చిండే. సో అప్పుడు నేను చదువుకున్న రోజుకు ఈ రోజులోకి గ్రౌండ్ యాజ్ it is ఉంది. తర్వాత అప్పటికి ఇప్పటికున్న పాత ఏముంది మీకు ఐడియా ఉందా? Very good. Who said it? ఎవరు చెప్పింది అది? పేరు? క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే అటెంటివ్ గా విని థింక్ చేసిండు. నేను అడిగిన అప్పటికిప్పటికి ఏముందంటే విన్నాడు, ఆలోచించిండు, రిప్లై ఇచ్చిండు, అది కావాల్సింది. సో ఆలోచించిండు, ఆన్సర్ దొరికిందా లేదా? ఆన్సర్ చెప్పాలంటే మీ మైండ్ లో ఆన్సర్ ఉండాలి. థింక్ చేసిండు ఏమేమి ఉన్నాయి, మామిడి చెట్టు అప్పటికిప్పటికి కట్టినాను, ఆ మామిడికాయలు తినడానికి వెయిట్ చేసేటోళ్ళు, కొన్ని మామిడికాయలు ఉండే. ఇంకొకటి కూడా ఉంది, జవహర్లాల్ నెహ్రూ విగ్రహం, దాన్ని ప్లేస్ చేంజ్ చేసినట్టున్నారు. ఈ రెండు మాత్రం అప్పటి నుంచి పడుకున్నాయి. కాకుంటే అప్పుడు అన్ని పాత బిల్డింగ్లు, తర్వాత షెడ్స్ ఉండేటివి, ఆ షెడ్స్ అన్ని చేంజ్ చేసిండ్రు. నేను ఒక్కసారి గేట్ దగ్గర దిగి నడిచి వచ్చేటప్పుడు చాలా గర్వంగా అనిపించింది. ఎందుకంటే దాదాపు 7 సంవత్సరాలు, 6వ తరగతి నుంచి 6, 7, 8, 9, 10, intermediate first year, second year, దాదాపు 7 సంవత్సరాల నా జీవితం మొత్తం ఇక్కడనే. అడుగు అడుగు అంటే గ్రౌండ్ లోపల ఉన్న ప్రతి ఒక్క ప్లేస్ లోపల నేను తిరిగి ఉన్న ప్లేస్ ఇది. సో అప్పుడు మీ మనస్సు లోపల ఏదైతే ఉందో సో ఇప్పుడు మీ అందరికీ భవిష్యత్ ఏంటో మీకు తెలియదు. తర్వాత 10th class, 6th, 7th, 8th, 9th పిల్లలకి ప్రాబ్లం ఉండదు. 10th class తర్వాత ఏం కావాలి, ఏం చదువుకోవాలి, ఏమైతే ఉన్నది మీకు పూర్తిగా తెలియని స్టేజ్. నేను కూడా అదే స్టేజ్ లో ఉన్నాను. నేను ఇంతకుముందు అక్కడ ఉన్నాను, ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. సో ఆ స్టేజ్ నుంచి మీరు ఇక్కడ డయాస్ మీద ఉన్న అందరూ రకరకాల వివిధ ప్లేస్ లోపల, వివిధ హోదాల లోపల ఉన్నారు. మీ ప్లేస్ మారాలి అంటే మీరు నేర్చుకోవాల్సింది ఏముందో అబ్జర్వ్ చేయాలి. సో పూర్వ విద్యార్థిగా నేను ఇంతకు చదువుకున్న స్కూల్ నుంచి ఇక్కడికి వచ్చినా, నేను ఇక్కడ కనపడ్డప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఏదో ఒక రోజు మేము కూడా ఆ విధంగా కావచ్చు అన్న ఆలోచన మీకు రావాలి. ఆ ఆలోచన క్రియేట్ చేయడం గురించే నేను ఇక్కడికి రావాలని మీరు డిసైడ్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్ గా మీ వాసుదేవ్ సార్, తర్వాత మీ రాజు హెడ్ మాస్టర్ గారు మాట్లాడినప్పుడు బుక్స్ వాళ్ళనే డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పినా నేను. మీరే ఇవ్వచ్చు అంటే, లేదు సార్, మీరు వస్తే కొంత ఇన్స్పిరేషన్ ఉంటుంది, పిల్లలకు కూడా కొంత ప్రేరణ ఉంటుందని చెప్పినప్పుడు నాకు కూడా కరెక్టే అనిపించింది. ఊరికే బుక్స్ రిసీవ్ చేసుకుంటే ఎవరో ఇచ్చారట, నేను ఇచ్చే చిన్న సహాయమే కావచ్చు, కానీ బయట నుంచి వచ్చిన వ్యక్తులు వేరు, ఈ స్కూల్ లోపల ఇక్కడ మీలాగానే ఉండి చదువుకున్న వ్యక్తులు వేరు. అందుకని నేను పర్సనల్ గా రావాలనుకోవడం జరిగింది. సో ఈ సమయం లోపల ఒక స్టడీ మెటీరియల్ కాకుండా మీరు నేర్చుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ఎంతమంది కనపడ్డారు ఇక్కడ? పోలీస్ ఆఫీసర్స్ కనపడ్డారు, సివిల్ ఏవియేషన్ ఆఫీసర్స్ కనపడ్డారు, ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆఫీసర్స్ కనపడ్డారు, స్పోర్ట్స్ ఆఫీసర్స్ కనపడ్డారు. ఇంతమంది మీ లోపల రకరకాల ప్రొఫెషన్స్ లో సెటిల్ కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఎన్ని రకాల ప్రొఫెషన్స్ ఉన్నాయి. మా అప్పుడు నేనేమైతే, వాస్తవంగా నేను ఏమైతే నాకు కూడా తెలియదు, చదువుతూ పోయినా. ఆ తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటారు, నేను మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు వివరంగా మాట్లాడతాను మీతోని. ఎగ్జామ్స్ రాసి ఏ ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగంలోకి పోయే పరిస్థితి. కానీ ఈ రోజులు అలా లేదు. మీరు మీకు కావాల్సిన విధంగా, మీకు మనసుకు నచ్చిన విధంగా, మీ టీచర్స్ అని మిగతా వాళ్ళంతా గైడ్ చేసిన విధంగా మీకు నచ్చిన ప్రొఫెషన్ లో సెటిల్ అయ్యే అవకాశం ఈ రోజుల్లో ఉంది. మా రోజుల లోపల ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు అవకాశాలు అమోఘంగా ఉన్నాయి. తర్వాత విజ్ఞానం చాలా అందుబాటులో ఉంది, టెక్నాలజీ ఉంది, మీ దగ్గర మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, లేక కంప్యూటర్స్ ఉన్నాయి. మా అప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఎంబీఏ అనే ఎగ్జామ్ ఉంది. ఇప్పుడు ఎంబీఏ అనేది చాలా చిన్న ఎగ్జామ్. మా అప్పుడు ఎంబీఏ ఎంట్రన్స్ రాయడం కొరకు డిగ్రీ అయిన తర్వాత ఎంబీఏ ఎంట్రన్స్ లో సిలబస్ ఏముంటుందో చెప్పడానికి ఒక వ్యక్తి కూడా లేదు. సో కేసముద్రం నుంచి ఒక శ్రీనివాస్ అనే వ్యక్తి ఎంబీఏ చేసిందని ఎవరో చెప్తే, ఆ శ్రీనివాస్ అనే వ్యక్తిని పట్టుకోవడం కొరకు వారం రోజులు సింగరేణి ట్రైన్ లో తిరిగిన నేను. అంటే ఎంట్రన్స్ లో ఏముంటుంది అని తెలిసి సినానిమ్స్, యాంటోనిమ్స్, కాంప్రిహెన్షన్, అంటే ఎగ్జామ్ లో ఏముంటుందో చెప్పడానికి కూడా మాకు అందుబాటులో ఏమీ లేదు. ఈ రోజుల్లో టీచర్స్ మీకు ఏం కావాలన్నా కూడా చాలా వివరంగా వెంటనే కూర్చోబెట్టి అన్ని చెప్తారు, అన్ని అందుబాటులో ఉన్నాయి. ప్రపంచంలో ఏ మూలలు ఉన్న విషయం కూడా మీరు స్కూల్లో ఉన్న కంప్యూటర్ లో చూపించే అవకాశం ఉంది. అంటే అన్ని మీకు అందుబాటులో ఉన్నాయి. సహాయం చేయడానికి కూడా మనుషులు, సమాజం అందుబాటులో ఉంది. ఇవన్నీ ఎవరు ఉపయోగించుకోవాలి మరి? 10th class students గట్టిగా చెప్పాలి.
ఎవరు ఉపయోగించుకోవాలి? మీరే. సో మీకు కావాల్సిన కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. స్కూల్ లోపల వీళ్ళు పాఠాలు చెప్పగలుగుతారు, తర్వాత ఈక్వేషన్ చెప్పగలుగుతారు, క్యాలిక్యులేషన్ చెప్పగలుగుతారు. వీటితో పాటు మీరు నేర్చుకోవాల్సింది number 1 is character, number 2 discipline, number 3 confidence. ఇంకా చాలా ఉన్నాయి. మీ క్యారెక్టర్ ఇన్ the sense సమాజం కొరకు కాదు, మీ కొరకు మీ క్యారెక్టర్ ఉండాలి, మీ కొరకు మీకు డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్ అనేది వేరే వాళ్ళు నేర్పించేది కాదు, అది మీ జీవితం లోపల ఒక క్రమ పద్ధతి ప్రకారం చదువుకోవడం కావచ్చు, బట్టల వేషధారణ ఉండాలి, వేరే వాళ్ళతో కైండ్ఫుల్ ఎట్లా ఉండాలి, ఇవన్నీ కనుక నేర్చుకుంటే 100% సక్సెస్ అవుతారు. ఇది నేర్చుకోవడానికి ఇదే సరైన సమయం. మీ టీచర్సే మీకు ఆదర్శం. ప్రతిరోజు మీకు కనిపించే టీచర్స్ చూడండి, మీకు అర్థమవుతుంది. టైం ప్రకారం వస్తారు, టైం ప్రకారం క్లాసెస్ చెప్తుంటారు, మీకు నేర్పించాలని చెప్పి తపన వాళ్ళకు ఉంటుంది. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కనుక మీరు నేర్చుకోగలిగితే ఖచ్చితంగా మీ లైఫ్ కూడా సక్సెస్ అవుతుంది. మీరు కూడా ఒక రోజు అక్కడి నుంచి ఇక్కడికి రాగలుగుతారు. ఇక్కడ కూర్చున్న ప్లేస్ నుంచి భవిష్యత్తు లోపల డయాస్ మీదకి రాగలుగుతారు. లేకపోతే భవిష్యత్తు లోపల జీవితమే ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది. సో ఇంతకన్నా ఎక్కువ మాట్లాడినా కూడా ప్రస్తుతం మీకు అర్థమయ్యే పరిస్థితి కూడా ఉండదు. మళ్ళీ ఎప్పుడైనా క్లాస్ వైజ్ ఇండివిజువల్ గా మాట్లాడతాను. సో డిసిప్లిన్ గా ఉండండి. Discipline in the sense class లో మాట్లాడుకుంటుండడం ఇలానే కాదు, చదువుకునే టైంలో ఖచ్చితంగా చదువుకోవాలి. ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ టైం తీసుకోవాలి. ఎగ్జామ్స్ లో మిగతా టైంలో ఉంటాయి, గ్రౌండ్ లో ఆడుకోండి. ఆడుకునే సమయంలో ఆడుకోండి, చదువుకునే సమయంలో చదువుకోండి. మీకు అర్థం కాలేదు, చదువుకున్నారు, మ్యాథమెటిక్స్ అర్థం కాలేదు, ఇంగ్లీష్ అర్థం కాలేదు, సైన్స్ అర్థం కాలేదు, మీకు ఎక్కడైతే అర్థం కాలేదో కన్సర్న్ టీచర్స్ ని అడగండి, మీ పేరెంట్స్ తో మాట్లాడండి, నాకు ఈ సబ్జెక్ట్ అర్థం కావట్లేదు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంటే మనకు తెలియంది తెలుసుకునే ప్రయత్నం, ఉత్సుకత అంటాం, ఇంట్రెస్ట్. మీరు ఎప్పుడైతే తెలుసుకోవాలనే ఆలోచన మీ మెదడు లోపల పుడుతుందో అదే మీ అభివృద్ధికి ఫస్ట్ స్టెప్. మీకు ఆలోచన విడిచిపెట్టి నాకు రావట్లేదని దాన్ని విడిచిపెట్టింది అనుకోండి, మీరు ప్రతి పనిని కూడా అక్కడనే విడిచిపెట్టేస్తారు. సో అలా కాకుండా ఎక్కడైతే మీకు ఇబ్బంది కనిపిస్తుందో ఆ ఇబ్బందిని అధిగమించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే ఉన్న ఇబ్బందిని అధిగమించడానికి ఏదైతే ఛాలెంజ్ ఉంటుందో దాన్ని ఫేస్ చేయడానికి ఎప్పుడైతే మీరు ప్రిపేర్ అవుతారో అప్పుడు మీరు ఖచ్చితంగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. సో క్యారెక్టర్, కరేజ్, డిసిప్లిన్ ఇవి అన్ని ఉన్నాయా మీకు? Very good. వాటిని అట్నే మెయింటైన్ చేయండి. So at the same time I congratulate teachers. You know very well, teachers are parents. మాపడికి మనప్పటికి ఇప్పటికున్న major difference you all know, competition is very very high. ఒకప్పుడు ఇంత కాంపిటీషన్ లేదు. తర్వాత ప్రెజర్ is very high, అన్ని డైరెక్షన్స్ నుంచి ప్రెజర్ కూడా ఉంది. నెక్స్ట్ కాంపిటీషన్ తో పాటు ప్రెజర్ తో పాటు కంపారిజన్ ఒకటి ఉంది. ఒకప్పుడైతే నాకు తెలిసి మా ఫాదర్ ఎప్పుడు కూడా వాడు ఇట్లా చదువుతున్నాడు, నువ్వు ఎందుకు చదవట్లేవు, వాడికి ఇన్ని మార్కులు వచ్చినాయి, నీకెందుకు రాలేదని మా ఫాదర్ మదర్ నన్ను ఎప్పుడు అడిగిన సందర్భాలు ఏంటో నాకు గుర్తులేదు.
బట్ ఇప్పుడు మాత్రం పేరెంట్స్ చాలా మంది కూడా కంపేర్ చేస్తున్నారు. My advice to the parents, particular గా టీచర్స్ పేరెంట్స్ కూడా చెప్పండి, ఎప్పుడు పిల్లలను తోటి పిల్లలతోని పోల్చే ప్రయత్నం చేయొద్దని చెప్పండి. అది ఒక రకంగా వాళ్ళని డిస్కరేజ్ చేయడం ప్రారంభిస్తుంది. తర్వాత వాళ్ళకి ఆత్మన్యూనత భావం పెరుగుతుంది. ఏ స్టేజ్ నుండో ఆ స్టేజ్ లో ఉంచాలి. నువ్వు చేయగలుగుతావు, నువ్వు ఖచ్చితంగా చదవగలుగుతావు, నువ్వు చేయగలుగుతావు అని చెప్పి వాళ్ళకి ఎప్పటికీ ధైర్యాన్ని, సపోర్ట్ కనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళు అభివృద్ధి చెందుతారు, డెవలప్ అవుతారు. ఇబ్బంది ఎక్కడో గమనించాలి, ఇబ్బందిని తొలగించడానికి మనం చేయగలిగిన ప్రయత్నం చేయాలి, అంతే తప్ప ఎప్పుడు మిగతా వ్యక్తులతోని కంపేర్ చేయొద్దు. వాళ్ళ లైఫ్ లాగా వీళ్ళ లైఫ్ కాపీ కొట్టించే ప్రయత్నం చేయొద్దు మనం. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. చాలా సందర్భాలలో పిల్లలు ఉన్న వాటిని విడిచిపెట్టి పారిపోయే ప్రయత్నం చేస్తుంటారు. సక్సెస్ కాకుండా ఫెయిల్యూర్ అయ్యే ప్రయత్నం కూడా జరుగుతుంది. So I request teachers and parents to follow that. Particularly teachers, you are the pillars and you are the architects, you are the directors of shaping these children. పిల్లలకు ఇంకొకటి, అప్పటికి ఇప్పటికి ఉన్న తేడా, అప్పుడు this is the only school ఇది, తర్వాత కంకరబోర్డ్ హై స్కూల్, దీంట్లో అడ్మిషన్ దొరకాలన్నా కూడా చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడేమో చాలా ప్రైవేట్ స్కూల్, ఈ ఎన్వైరన్మెంట్ లోపల పూర్ బ్యాక్గ్రౌండ్, తర్వాత ఫ్యామిలీ పరంగా కూడా నెగ్లెక్టెడ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న పిల్లలు వచ్చే సందర్భం లోపల వాళ్ళ మీద మనమే ఎక్కువ ఫోకస్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంది. So I appeal to you, నా పరంగా ఏ సపోర్ట్ అయినా కూడా treat me as member of your teachers team. A time అయినా కూడా ఊరికనే వాళ్ళకి చేసే చిన్న సహాయం, బుక్స్ మెటీరియల్ ఇవ్వడం అనేది నా వైపు నుంచి, అంటే మా ట్రస్ట్ పేరు నుంచి, myself and Varun my brother family అంటే కూడా పార్ట్ ఆఫ్ ట్రస్ట్. ఇది ఒక చిన్న ప్రయత్నం. ముందు ముందు ఎటువంటి సపోర్ట్ అవసరమైన పిల్లలకు మెంటరింగ్ కానీ, టెక్నికల్ స్కిల్స్ కానీ, తర్వాత వాళ్ళకి ఎగ్జామ్స్ ముందు కొంచెం ధైర్యం కానీ, ఇట్లాంటి ఏమైనా కూడా every moment I assure and I promise that I will be with the school. So thank you very
100% result తెలిసి మీ గవర్నమెంట్ హై స్కూల్ నిర్మిస్తామని మీరు కళ ద్వారా జనంతో తెలియజేసినందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మరి ఫస్ట్ బుక్స్ తీసుకుంటాం. డిఓని సారంగపాణి సార్ని శంకరన్న, ఎంఈఓ అందరూ కలిసి బుక్స్ అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
దారా ముందు సార్. చేయండి.
ఇటు తీసుకొని వెళ్ళి సంజయ్, ఇక్కడ లైన్ నుంచి రావాలి.
బాయ్.
అదే మీరు కొంచెం బ్యాక్ ఉండండి.
చలో వెళ్ళండి టక.
అక్కడే గ్రూప్ ఫోటో కొరకు అందరూ ప్లాన్ చేస్తారు.
Yeah, okay, right, okay.
మీకు ప్రాబ్లం తర్వాత నేను రెక్టిఫై చేస్తాను.
తీసుకొని వెళ్ళం.
తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అప్పుడు ఏది ఇచ్చినా తీసుకుంటాం.
వరుణ్, కమ్ here. ఏం
ఏదైనా ఇచ్చేసింది, తర్వాత మాట్లాడండి.
యా.
తెలుగు మీడియం ఏదో మీడియం తీసుకోండి, నేను మారుస్తా తర్వాత అందరికీ ఉన్నాయి.
అందరికి ఇచ్చేయమ్మా, తలా ఒకటి ఇచ్చేస్తారు, పట్పట్ అయిపోతాయి. Take each one. ఇచ్చేయండి, చకచక ఇచ్చేయండి.
Hi sir.
Hi, what's name?
Taj sir. Taj Babu. Good morning sir.
పేరు?
Kamala sir.
Kamal Haasan. ఏం పేరు?
Dilip Kumar sir. Dilip Kumar.
Dilip Kumar. మీ పేరు?
Kishore sir. Kumar.
మీ పేరు?
Kumar.
Kumar.
Satish sir. Satish. Mahesh sir.
Mahesh.
Sriram. Sriram.
Sriram.
I want a volunteer. ఎవరైనా మీ నుంచే who wants to be successful? అంతేనా? ఇద్దరేనా? ముగ్గురు, ఐదుగురు, 10, 15, 20? మీ పక్కన వాళ్ళని చూసి సక్సెస్ కాదు, మీకు who wants to be successful? ఇంకెక్కువ అంటే more successful, more successful, most successful. Okay, can we give mic? ఎవరైనా చెప్పండి. అంటే what is success to you? అంటే మీరు సక్సెస్ కావాలంటే ఏమనుకుంటున్నారు? What is success to you? ఎవరు ఐఏఎస్? ఎవరు ఐఏఎస్? లే లే, ఏం పేరు? యశ్వంత్. ఏ క్లాస్ యశ్వంత్? Seventh class. IAS ఏనా? పక్కా ఐఏఎస్ కావాలనుకున్నాం. ఐఏఎస్ అవుతావు, నేనైతే కాన్ఫిడెంట్. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా కాన్ఫిడెంట్. కాన్ఫిడెంటా? యశ్వంత్ ఐఏఎస్ అవుతాడని కాన్ఫిడెన్సా? సరే, నీకు కాన్ఫిడెన్సా?
అవును సార్.
కాకపోతే ఏంటి ఆల్టర్నేటివ్? అంటే ఇది కాకపోతే ఏంటి? నువ్వు మొత్తం నీ శక్తిని దాంట్లో పెడతావు, నీ టైం దాంట్లో పెడతావు, డెడికేషన్ దాంట్లో పెడతావు, నీ పేరెంట్స్ డ్రీమ్స్ దాంట్లో ఉంటాయి. కాకపోతే ఏంటి? ఫీల్ అవుతావా? స్ట్రెస్ అవుతావా? డిప్రెషన్కి వెళ్తావా? ఆ? బాధపడతావా? ఎవరితో మాట్లాడుకుంటూ ఉంటావా? పేరెంట్స్తో మాట్లాడుకుంటూ ఉంటావా? ఉంటావు కదా. ఎందుకు ఉండవు? పర్లేదు చెప్పు, మనం మాట్లాడుకుంటున్నాం అంతే, వేరే వాళ్ళ గురించి పట్టించుకోరు.
నీ మీద నీ కాన్ఫిడెన్స్ ఉందా?
ఉంది సార్. ఉంది సార్.
మళ్ళీ లేచి నిలబడతామని కాన్ఫిడెన్స్ ఉందా?
ఉంది సార్.
ఏదో ఒకటి చేసుకోగలుగుతా అనే కాన్ఫిడెన్స్ ఉందా?
ఉంది సార్.
సక్సెస్ఫుల్ అవుతామనే కాన్ఫిడెన్స్ ఉందా?
ఉంది sir.
Very good, claps for Yashwant. నేను అనుకున్నది జరగకపోయినా కానీ నేను లేచి నిలబడి ఏదో ఒకటి చేసుకుంటా అనే ఒక క్వాలిటీ. సో రెసిలియన్స్ అనే క్వాలిటీ గురించే మనం ఈరోజు ఇంకొంచెం మాట్లాడుకుందాం. మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. కల్కి మూవీ ఎంతమంది చూసారు? ప్రభాస్ ది కల్కి. కల్కి మూవీలో అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ ఉంది కదా, కొడుకుంటాడు. అశ్వత్థామ, correct, good. Ashwatthama ఎన్నిసార్లు కొట్టినా కొడుతున్నాడు బుజ్జి అని అంటారు. ఆ డైలాగ్ గుర్తుందా మీకు? కొడుతున్నాడు బుజ్జి, ఎస్. సో కొడుతున్నాడని వెనక్కి వెళ్ళి మళ్ళీ కొట్టడానికి వస్తాడు కానీ పారిపోతాడా ప్రభాస్? పారిపోడు. So that is the quality we are talking about, resilience. నాకేమైనా కానీ లేచి నిలబడతా, మళ్ళీ ఫైట్ చేస్తా అనే ఒక క్వాలిటీ. ఎంతో మంది సక్సెస్ఫుల్ పీపుల్ నేను సక్సెస్ అవుతా అని సక్సెస్ వెనకాలే చేజ్ చేస్తుంటారు. బట్ సక్సెస్ కాకపోతే ఏంటి, నేను అక్కడ ఆగిపోతానా? ఓ ఏది Anvesh, where is Taj? Anvesh, Taj, అక్కడ ఆగిపోతారా మీరు? We are talking, we are going to do something else to be more successful, right? Resilience, స్థితిస్థాపకత అనే ఒక క్వాలిటీయే మనలో కావాల్సింది. వేరే వాళ్ళ గురించి మనకు సంబంధం లేదు. యాక్చువల్గా తెలంగాణ వారికి బాగా రెసిలియన్స్ ఉంటుంది. దాంట్లో మానుకోట వాళ్ళకి ఇంకెక్కువ, ఇండియన్స్కి యాక్చువల్గా ఎక్కువ, దాంట్లో తెలంగాణ వారికి చాలా దాడులు జరిగి ఇంకా నిల్చొని ఉన్నాం, అందుకే రెసిలియన్స్ చాలా ఎక్కువ. మరియు మానుకోట వారికి ఇంకా ఎక్కువ. దీన్ని నేను ఈ రెసిలియన్స్ అనే క్వాలిటీని నేను చిన్నవాడిని అవ్వడంతో డైరెక్ట్గా ప్రత్యక్షంగా చూడలేకపోయినా పరోక్షంగా మా నాన్నగారి నుంచి, అన్నయ్య గారి నుంచి, పెద్దనాన్నగారి నుంచి, మా తాతయ్య గురించి తెలిసి నేర్చుకున్నాను. ఆయనే శ్రీ సాద్రం ముత్తయ్య గారు. ఆ ట్రస్ట్ నుంచి మేము ఇక్కడ ఈరోజు we are here to తోడుగా ఉండడానికి, just give support we are here. And ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరియు my dear friends 10th class to 6th class and Yashwant for speaking up, and ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకు కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరొక చిన్న కార్యక్రమం.
ఆల్ ఇండియా షూటర్, మరి ఇంటర్నేషనల్ లో కూడా గోల్డ్ మెడల్స్ తీసుకున్నది. ఆ కాన్సన్ట్రేషన్ ఉన్న వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా సక్సెస్ అవుతారు. ఒక దాంట్లో ముందుంటే ప్రతి దాంట్లో ముందుండాలని ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అతను చెప్పినట్టుగా, మన 8th class student చెప్పినట్టుగా ఆ కాన్ఫిడెన్స్ పెంపొందించుకోవాలని కోరుతూ, మరి ముఖ్యంగా కార్యక్రమం చేపట్టారు. స్టాఫ్ అందరినీ కూడా పైకి రావాల్సి కోరుతున్నాను.
Thank you bro. అదేవిధంగా మన పూర్వ విద్యార్థి శంకరన్న, ప్లీజ్ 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 చూడండి. సో ఈరోజు మన స్టాఫ్ అందరికి కూడా గిఫ్ట్లు అందజేస్తున్న మిత్రుడు సారంగపాణి సార్కి ఉపాధ్యాయ బృందం తరఫున, పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మన పాఠశాలకు ఎక్కువ నిధులు కూడా ఉంటున్నాయి. ఈ వనరులను మనము సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ మరి ఫస్ట్ సభ్యులందరూ కూడా పేరు పేరున.